హలో అండి, నేనైతే ఇంత పెద్ద ప్లేట్తో ఫస్ట్ టైం అండి భోజనం అయితే చేస్తున్నాను. అసలు ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? నిన్నైతే చెప్పాను కదండి బయటకైతే వెళ్తున్నామని. అసలు విషయం చెప్పడమే మర్చిపోయానండి. మేమైతే క్రికెట్ మ్యాచ్ ఆడటానికి Kharagpur అయితే వచ్చామన్నమాట. Kharagpur నుంచి ఎవరైనా చూస్తే కనుక కామెంట్ అయితే చేయండి.
హోటల్లోకి
వెళ్ళే ముందు అందరికీ సింధూర్ పెడుతూ welcome అయితే చెప్పారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడైతే రాజ్బెర్రీ అండ్ రాజ్ దర్బార్ అని రెండు హోటల్స్ అయితే ఉన్నాయి.
ఒక్క
ఒకసారి హోటల్ లుక్ అయితే వేసేయండి. అసలు ఈ హోటల్ చూస్తూ ఉంటే నాకు హోటల్ అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. మేమైతే క్రికెట్ మ్యాచ్ ఆడడానికి వచ్చామా లేదు అంటే పెళ్లి భోజనానికి వచ్చామా అన్నట్టుగా అయితే ఈ హోటల్ లుక్ అయితే ఉందండి.
నీ
నేనైతే ఈ క్యాప్ పెట్టుకున్నానని చెప్పి మా ఫ్రెండ్స్ అందరూ ఫుల్గా నవ్వుతున్నారండి. ఇంకో అరగంటలో మ్యాచ్ ఉంటుండగా ఇంత ఎక్కువ భోజనం పెడితే మా పొట్ట పగిలిపోతే పరిస్థితి ఏంటండి. రాజదర్బార్ హోటల్ లుక్కే కదండి, హోటల్లో పెట్టిన ప్రతి ఐటెం కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఫుడ్ తినడం కూడా నేను ఇదే ఫస్ట్ టైం అండి. ఒక్కొక్క స్టేట్కి సంబంధించి ఒక్కొక్క ఐటెం అయితే ఉంది.
సబ్స్క్రైబ్
చేసుకోండి. Bye bye.